Hello hi viewers, ఈరోజు నువ్వులు, అటుకులు, పల్లీలు లడ్డు చేస్తున్నాను. ఒక కప్పు నువ్వులు కొంచెం డ్రై రోస్ట్ చేసుకుందాం. నేను నల్ల నువ్వులు తీసుకున్నాను ఫ్రెండ్స్. మీరు తెల్ల నువ్వులు ఉంటే తెల్ల నువ్వులు తీసుకోండి. నా దగ్గర నల్ల నువ్వులు ఉంటే నల్ల నువ్వులు తీసుకుని చేస్తున్నాను. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. కడిగి నానబెట్టి నేను నువ్వుల్ని ఆరబెట్టి ఇప్పుడు వేయిస్తున్నాను ఫ్రెండ్స్. నువ్వులు డ్రై రోస్ట్ అయిపోయినాయి. మిక్సీ జార్లో వేసుకుందాం. దీని గిన్నెలో దీన్ని సగానికి సగం అటుకులు వేసుకోవాలి. కొంచెం డ్రై రోస్ట్ చేసుకుందాం దీన్ని కూడా. అటుకులు కూడా క్రిస్పీనెస్ రావాలి, వచ్చేంత వరకు వేయించుకుందాం. అటుకులు కూడా వేయించుకున్నాం. ఇదిగోండి పల్లీలు నేను ముందే వేయించి పెట్టుకున్నాను. పల్లీలు కూడా వేస్తాను. కొంచెం ఒక పిడికెడంత కొబ్బరి, ఎండు కొబ్బరి, అటుకులు వేసుకుందాం. మనం ఇందాక తీసుకున్న నువ్వులు అన్నీ ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. దాంట్లో వేసి మిక్సీ పట్టుకున్నా దీంట్లోనే వేసుకుందాం. మనం బెల్లం వేసి మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు నూనె లడ్డు చేస్తున్నాను నేను. ఇలా అన్నీ లడ్డూలు చుట్టుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయి నువ్వులు, పల్లీలు, అటుకుల లడ్డు. దీన్ని ఎయిర్ కంటైనర్ బాక్స్లో పెట్టుకుని స్టోర్ చేసి అన్నింటినీ నెల రోజుల వరకు ఏం కావు ఫ్రెండ్స్, ఉంటాయి. మనం ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు ఇలాంటివి చేసుకుని వెళ్తే పిల్లలు తినడానికి చాలా బాగా కొంచెం బలంగా ఉంటాయి.
ఇదిగోండి, ఇదిగోండి పెట్టాను, స్టోర్ చేసి పెట్టుకుంటాం. అంతే ఫ్రెండ్స్, మీరు కూడా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా పిల్లల కోసం ఎవరైనా తినచ్చు, బాగుంటాయి. నువ్వులు పల్లీలు అటుకుల లడ్డు చాలా టేస్టీగా ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసి ఇలా కామెంట్ పెట్టండి. నా సరే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఎవరు సబ్స్క్రైబ్ లైక్ కొట్టలేదు, లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. బాయ్. ఇంకో వంటకంతో మళ్ళీ కలుద్దాం.